హలో. Okay sir. Sir వచ్చే ఒక
డబ్బులు ఎందుకు ఇచ్చుంటే బాగుంది.
నా నా విజయన్న ఇటు చూడు. Okay sir. Sir వచ్చే ఒక
డబ్బులు ఎందుకు ఇచ్చుంటే బాగుంది.
నా నా విజయ్ అన్న, ఇటు చూడు.
అక్కడ మావాడు కార్తీక్ పుట్టినరోజు. రా, ముందు నలుగురు ఉండండి. మార్కులు ఇద్దరు. అమ్మా, బాగున్నారు తల్లి? ఓకే. ఏ పాంప్లెట్?
Okay sir.
Okay అమ్మా,
Okay sir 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 ఇటు ఉంది, ఉంది, అదే.
లోన్లు
ఆ, ఉంది సార్.
అప్లై చేసావా? దా, తీసుకురా.
కొట్టు, ఆ, కొట్టు కొట్టు కొట్టు.
ఏమ్మా, ఎంతమంది పిల్లలు? ఓకే, Joint family.
మా joint family sir.
అన్నదమ్ములు అందరూ.
ఓకే, ఎట్టుందమ్మా ఈ గవర్నమెంట్?
బాగా ఉన్నా చెప్పు.
బాగుందా, బాగాలేదా?
మేము రోజు వెళ్తుంటా సార్.
పర్లేదు, బాగుంది. ఓ, నేను మాట్లాడుతున్నా ఆమెతోటి, మా అమ్మాయితోటి. ఇంట్లో పెన్షన్ వచ్చేవాళ్ళు ఉన్నారా? రావటం లేదా?
అది రాదు.
వద్దు మనకి. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మూడు మూడు సిలిండర్లు వస్తున్నాయా?
లేదు సార్, ఎలిజిబుల్ రాలా.
అది ఎలిజిబుల్ రాలా? ఎలిజిబుల్ రాలా.
ఈకేవైసీ కొంచెం ప్రాబ్లం ఉంది,
మీరు యూకేవి చేయించుకోవాలా?
ప్రాబ్లం.
కాబట్టి మూడు సిలిండర్లు పెండింగ్ ఉంది. ఓకే, పొలం ఉంది. రేపు అన్నదాత సుఖీభవకి అన్ని పొలాలను ఎక్కించుకొని ఉన్నారా?
ఎక్కించున్నాం కానీ పోయినసారి కూడా రాలేదు సార్ మనకి.
ఎందుకని మీరు మూడు వందల మీటర్ మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ ఎక్కువ ఉందా?
అది టెక్నికల్ ప్రాబ్లం, దానివల్ల రాలేదని చెప్పారు.
ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉన్నారా?
ఇన్కమ్ ట్యాక్స్ అన్నకు పడుతుంది.
అన్న అందరికీ తల్లికి వందనం పడింది అంటున్నా, అందరికీ పడింది. ఓకే, ఇంకేమన్నా ఉన్నాయా? సమ పొలం ఎంత ఉంది? నాలుగు ఎకరాలు. నువ్వు అటు చెప్పకాకి కట్ చేస్తాను.
ఓకే, రేపు నీకు రైతు భరోసా కూడా, అన్నదాత సుఖీభవ కూడా పడుద్ది. రేపు ఆగస్టు పదిహేను తేదీ మీకు బస్సులో జిల్లాలో ఏడ దిగినా ఫ్రీగా బస్సు ఎక్కొచ్చు. నీకు ఓపిక రోజు ఎక్కొచ్చు. ఓకే, ఎట్టుంది అసలు ఇంతకీ మన గవర్నమెంట్?
బానే ఉంది. తిట్టే వాళ్ళు తిడుతున్నారు, పొగిడే వాళ్ళు పొగుడుతున్నారు.
మీ అభిప్రాయాలు ఎట్టుంది?
మనమే బానే ఉంది.
ఓకే, తర్వాత పెన్షన్ వస్తుంది, తల్లికి వందనం వచ్చింది, అన్నదాత సుఖీభవ వస్తుంది.
ఆ.
ఓకే, ఫోన్ నెంబర్ చెప్పనా? Nine triple six. Okay, అయిపోయింది. సరే అమ్మా, అయితే నమస్కారం అమ్మా, బాగున్నారా? దాని నీడకు ఎందుకు ఎండలో ఏంటి ఎంతమంది ఉన్నారు? తల్లి వందనం పడిందే?
పల్లా మాకు వాడు ఈ సంవత్సరం పది అయిపోయింది.
ఎందుకని కొడతలా? ఇంకో ఇంకో ఫోన్ ఉల్లా? ఇంకో బిఎల్ఏ మూడు ఫోన్లు ఉన్నాయి. యూనిట్ ఉండే, యూనిట్ విజయ్ ఉండే, క్లస్టర్ వెంకటేశ్వర రెడ్డి ఉండే.
సరిపోతుంది. రంగనా రండి రండి.
మూడు నిమిషాలు అంటే ఈ లోపల ఇంకొకరుల్లా?
ఆమె పేరు ఆమె పేరు వచ్చిందా?
వచ్చిందా? ఇంట్లో పొలకే కాడికి పోవాలి. ఎలా ఉన్నారు? ఏంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్. సార్, డోర్ నెంబర్లు ఉన్నాయా ఊళ్ళో?
కరెంట్ నెంబర్ కరెంట్ నెంబర్
ఓకే సార్, ఇచ్చేయి సార్.
ఓటర్ లిస్టులో ఏ నెంబర్ వస్తుంది?
ఆ ఓటర్ లిస్ట్ నెంబర్కి దీనికి టాలీ అవ్వట్లేదు.
కొన్ని కరెక్ట్గా ఉంటున్నాయి, కొన్ని రాంగ్ ఉన్నాయి సార్.
అన్న ఫోన్ నెంబర్ చెప్పను.
వస్తున్నాయి, కొన్ని రాంగ్.
నాదా తొంభై ఏడు సున్నా నాలుగు ఎనభై ఐదు యాభై మూడు తొంభై నాలుగు.
నెక్స్ట్ ఇల్లు చూసుకో, తీసుకోండి.
ఇద్దమ్మా, ఓకేనా?
నెక్స్ట్ తర్వాత.
పర్లేదా? ఇంకా నాన్న ఉన్నారు మీ కార్డులో?
లేదు సార్, అమ్మాయి టెన్త్ కంప్లీట్ అవుతుంది, పర్లేదు సార్. వాళ్ళకి ఇంటర్మీడియట్ దీంట్లో జాయిన్ అయ్యారు.
ఓ, ఇంటర్మీడియట్ చేయాలి.
దగ్గర దగ్గర. ఓకేనమ్మా. పాంప్లెట్ తీసుకు.
పిల్లలు ఎంతమంది?
యూనిట్ క్లస్టర్ ఇటండి.
ఏం చదువుతున్నారు? ఓకే, తొందరగా పంపిస్తే తల్లికి వందనం వస్తుంది.
సార్.
ఎంపీలమ్మా? ఓకే అమ్మా, ఓకే అమ్మా.
చాలా సింపుల్
ఓ అడుగుంది.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బోగోలు మండలం పాతబిట్రగుంట గ్రామంలోని ఈ రోజున డోర్ టు డోర్ క్యాంపెయిన్ని ఇప్పుడే నిర్వహించడం కూడా జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళటం, వారి యొక్క సమస్యలు, కుటుంబ విషయాలు తెలుసుకోవటం, ముఖ్యంగా పెన్షన్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, రేషన్ కార్డు కానీ ఏదైనా సమస్యలు ఉంటే వాటన్నిటిని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధంగా యాప్లో అప్లోడ్ చేయటం, ప్రభుత్వం మీద ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకోవటం, ఇంకేదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే వాటన్నిటిని కూడా తెలుసుకొని నోట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా జరిగిన పూర్తయిన తర్వాత ఏ ప్రాంతంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం పరిశీలించి పరిష్కరించే విధంగా యాప్ని రూపొందించడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం, మంచి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుందని దానికి ఇది ఒక నిదర్శనం. గెలిచే సంవత్సరం రోజుల్లోనే ప్రజల దగ్గరికి మమ్మల్ని పంపటం, మాతో పాటుగా మా కార్యకర్తలు, నాయకులు, బిఎల్ఏలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యను తెలుసుకోవడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నోట్ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. ఇది ప్రజలు చాలా దిగ్విజయంగా ఈ రోజున పాల్గొనడం కూడా జరుగుతుంది. ప్రజలు ఆదరాభిమానుల మధ్య దీన్ని సక్సెస్ కూడా చేయటం కూడా జరుగుతుంది. ఇప్పటికే మేము కావలి నియోజకవర్గంలో దాదాపు పదిహేను వేల వేల ఇళ్లని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ నెలాఖరు లోపల డెబ్బై తొమ్మిది వేల ఇళ్లను సందర్శించే విధంగా ఈ కార్యాచరణను కూడా రూపొందించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది, మా కార్యకర్తలు, నాయకులు మీ ముందుకు వచ్చినప్పుడు మీకున్నటువంటి సమస్యలు, ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి సమస్యలు పెన్షన్లో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ, అన్నదాత విషయంలో కానీ, మూడు సిలిండర్ల విషయంలో కానీ, ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ దృష్టికి తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజానికాన్ని కూడా కోరుకోవడం జరుగుతుంది. Thank you.